Social media వేదికగా వైకాపా చేస్తున్న అరాచకాలపై బహిరంగ చర్చకు తాము సిద్ధమని, స్థలం, సమయం వైకాపా చెప్పినా సరే లేదా తమని చెప్పమన్నా సరే అని తెలుగుదేశం పార్టీ సవాల్ విసిరింది. శాంతి భద్రతలను కాపాడే హోంమంత్రి, ముఖ్యమంత్రి తరపున వకాల్తా పుచ్చుకుని మాట్లాడుతున్న బొత్స, అంతా తానే అంటూ నడిపిస్తున్న విజయసాయిరెడ్డిలు బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ ఆ పార్టీ సవాల్ చేసింది. మధ్యవర్తులుగా విజయవాడ బార్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, ఒక సీనియర్ జర్నలిస్టు సమక్షంలో ఈ చర్చ జరగాలని వారు కోరారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పేటీఎం స్టార్లతో తప్పుడు ప్రచారం చేసి సోషల్ మీడియా అంటేనే రోత పుట్టేలా చేసిన వైసీపీ నేతలు నేడు డీజీపీని కలిసి ఫిర్యాదు చేయటం సిగ్గుమాలినతనమన్న టీడీపీ నాయకులు తమకిచ్చిన అపాయింట్మెంట్ను డీజీపీ ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా చివరి నిమిషంలో రద్దు చేయటం, అదే సమయంలో వైకాపా నాయకులకు రెడ్ కార్పెట్ వేసి మరీ వారి వినతిపత్రం తీసుకోవటం దేనికి సంకేతమని టీడీపీ ప్రశ్నించింది. ఈ మేరకు శ్రీకాకుళం ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్ల రామయ్య, శాసన మండలి సభ్యుడు అశోక్ బాబు పేరిట పత్రికా ప్రకటన విడుదలైంది. సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి హింసిస్తున్నారు అని చంద్రబాబు నాయుడు గారు సాక్ష్యాధారాలతో బయటపెట్టి వైకాపా దుర్మార్గాన్ని ఎండగట్టారు అని, దీనికి ప్రజల నుంచి అనూహ్య స్పందన రావడంతో జీర్ణించుకోలేని వైకాపా నాయకులు కొత్త నాటకానికి తెరలేపారు అని వారు పేర్కొన్నారు. కోటంరెడ్డి అంశంలాగా తప్పనిసరి పరిస్థితుల్లో పోలీసులు వైసీపీ నాయకులపై ఎక్కడ చర్యలు తీసుకుంటారేమోనన్న ఆందోళనతో దొంగే దొంగ దొంగ అన్న చందంగా వైసీపీ నేతలు డీజీపీ వద్దకు వెళ్లి ఫిర్యాదు చేయటం సిగ్గుచేటని, డీజీపీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ విధంగా వివక్ష చూపించటం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. ధనయజ్ఞం, క్విడ్ ప్రోకో ద్వారా దోచుకున్న వేల కోట్ల అక్రమాస్తితో వందల కోట్లు పెట్టి ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తిని నియమించి సోషల్ మీడియాను దుర్మార్గాలకు అడ్డాగా మారావనటమే కాక బీహార్, ఉత్తరప్రదేశ్లో వేలాది ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ప్రజలను పక్కదారి పట్టించింది మీరు కాదా? కనీసం ఇరవై మంది కూడా పట్టని నందమూరి బాలకృష్ణ కార్యాలయంలో రెండు వేల మందితో సోషల్ మీడియా ప్రచారం జరుగుతోందని తప్పుడు ప్రచారం చేస్తూ సమాజాన్ని పక్కదారి పట్టిస్తున్నారు అని వైకాపా నేతలపై టీడీపీ విరుచుకుపడింది. దళిత మహిళ వంగలపూడి అనిత, బీసీ మహిళ పంచుమర్తి అనురాధపై సోషల్ మీడియాలో వికృత ప్రచారం చేసి నేడు వైసీపీ నేతలే భుజాలు తడుముకుంటున్నారు. ఎన్నికల సమయంలో అసలేమీ లేని చోట ఏదో జరిగిపోయిందని తప్పుడు ప్రచారం చేసేందుకు కావలసిన ఆర్థిక సాయాన్ని పేటీఎం ద్వారా పంపిన మాట వాస్తవం కాదా అంటూ ఈ ప్రకటన ద్వారా ప్రశ్నించారు. అలాంటి వారికి అధికారంలోకి రాగానే సమున్నత పదవులిచ్చిన మహోన్నత ఘనత మీ ప్రభుత్వానిది కాదా? పృథ్వీరాజ్కు ఎస్వీబీసీ చైర్మన్, IT grid ద్వారా ఏదో చేసేస్తున్నారు అంటూ కేసులు పెట్టిన దేవిరెడ్డి శ్రీనాథరెడ్డికి ప్రెస్ అకాడమీ చైర్మన్, ఫైబర్ గ్రిడ్పై కేసులేసిన లోకేశ్వర్ రెడ్డికి రాష్ట్ర టెక్నికల్ అడ్వైజర్గా పదవినిచ్చిన మాట వాస్తవం కాదా అంటూ ప్రశ్నలు సంధించారు.